Welcome to Star9 News.
గూడూరులోని revenue division కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా విజ్ఞప్తుల దినం కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో అధికారులు ప్రజలను ఇబ్బంది పెట్టవద్దన్నారు. ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునేదే లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇదే పోలీసులు, అధికారులు ప్రజలను ఇబ్బంది పెట్టారని, అధికార పార్టీ నాయకులు ఏది చెబితే అది చేశారని వాటిని సరిదిద్దుకోవాలన్నారు. అట్లా చేయలేమనుకుంటే ఇక్కడి నుంచి వేరే చోటికి బదిలీ వెళ్లిపోవాలని అన్నారు. పేద ప్రజలకు సేవలు అందించాలన్నారు. అలాగే గూడూరు పట్టణంలో మోటార్ బైక్లో తిరుగుతూ హెల్మెట్లు వేసుకుని గంజాయి వ్యాపారం చేస్తున్నారని, గంజాయిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఎం కిరణ్ కుమార్, గూడూరు, చిల్లకూరు మండలాలకు చెందిన రెవెన్యూ అధికారులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సంవత్సరాలు మాత్రం అటువంటి కుదరదు. అట్లా మేము చేస్తాం సార్, మేము ఒకటే ఉంటాం సార్ అంటే దయచేసి దండం పెట్టి వెళ్ళిపోండి, మీరు లెటర్స్ వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఈసారి మార్పు ఉండాలా. మంచి ఆర్డీఓ గారు మనకున్నారు, ఇబ్బంది లేదు. ఆయన కూడా ప్రజా సమస్యల పట్ల ఎప్పుడు కూడా స్పందిస్తూనే ఉంటారు. ఉదాహరణకి కోటలో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈరోజు కూడా గుర్తొస్తుంటుంది. అట్లాగే ముస్లిమ్స్కి బోరు అడిగితే సొంతంగా బోరు మాట్లాడి వేయించిన పరిస్థితి కూడా ఉంది. ఆర్డీఓ గారు మామూలుగా అందరూ అంటూ ఉండేవాళ్ళు, మంచి ఆర్డీఓ, బాగా పనిచేసే ఆర్డీఓ అని చెప్పి అనేవాళ్ళు. ఇప్పుడు మాకు ఈ కొద్ది రోజుల్లోనే నిజంగా ఆయన ఉన్నటువంటి మంచితనం కానీ, పేద ప్రజలకి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆయన తపన కానీ అర్థమైంది. బేసిక్గా ఎందుకంటే మేమంతా పేద కులాల వచ్చిన వాళ్ళం. నేను పబ్లిక్గా చెప్తున్నా, మేమంతా పేద కులాల వచ్చిన వాళ్ళం, మేము కోటీశ్వరులం కాదు. మా అమ్మ నాన్న మామూలు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులు. సారు ఇంట్లో పరిస్థితి కూడా అదే పరిస్థితి. మాకు కష్టాలు తెలుసు. ఇప్పుడైతే తెల్ల షర్టు ఈ ప్యాంట్ వేసుకుని దండలేసుకుని ఉన్నాం, కానీ గతంలో పరిస్థితి వేరే విధంగా ఉండేది. కాబట్టి మా వాళ్ళు ఎవరు ఎక్కడ కూడా బానిసలుగా బతకద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు పల్లెటూరులో వాళ్ళు రాజరికం పనిచేసి వాళ్ళు అనుభవిస్తున్నారు. అధికారులను వాళ్ళు కనుసైగలో పెట్టుకున్నారు. వారు ఏం చెప్తే అదే. మీ ప్రజలకు ఏం తెలియదు. మీ భూములన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఈ గూడూరు నియోజకవర్గంలో ఎంఆర్ఓలందరికీ కూడా తెలియజేస్తున్నా, పేదల భూముల్ని దయచేసి బయటికి తీయండి. వాళ్ళంత పెద్దోళ్ళైనా పర్వాలేదు, ఎవడు ఆగిపోయి చేసినా బయటికి తీసి పేదల భూములు ఆర్డీఓ గారు కలెక్టర్ గారితో మాట్లాడి మళ్ళీ పేదలకు పంచాలని చెప్పి నేను ఎంఆర్ఓ అందరికీ తెలియజేస్తున్నా.
వీడియో కట్ కదన్నా, మామూలుగా వీడియో కట్ అవ్వద్దు కదా కాళ్ళు వస్తే. యాప్ అదే ఇప్పుడు లోడ్ చేస్తాను.
అట్లా చేసే పని అయితే ఉండండి, లేకపోతే దండం పెట్టి వెళ్ళిపోండి.
ఒకరోజు చేయొచ్చునా? దాంట్లో
ఏం దీంట్లో మొహమాటం లేదు, ఎక్కడ కాంప్రమైజింగే లేదు. కాబట్టి దయచేసి పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అది పుణ్యం. అట్లా కాకుండా పేదవాళ్ళని హింసిస్తే అది పాపం, అది జీవితాంతం వెంటాడుతుంది అందరికీ. కాబట్టి దయచేసి పేదవాళ్ళ విషయంలో మాత్రం నేనైతే ఒప్పుకునే సమస్య లేదు, మా ఆర్డీఓ గారు కూడా ఒప్పుకోరు. అలాగే రాబోయే రోజుల్లో కొత్తగా వచ్చే అధికారులు కూడా ఒక వారంలో ఇక్కడ వస్తున్నారు, వాళ్ళు కూడా ఒప్పుకునే సమస్యలు అక్కడ అధికారులు తీసుకొస్తాం.
కాంప్రమైజ్ అయ్యి ఒక పార్టీకి తొత్తులుగా ఉండే అధికారులు తీసుకోరాం, ఒక పార్టీకి బండ చాకరీ చేసే అధికారులు తీసుకురాం, ఒక పార్టీ కార్యకర్తగా వ్యవహరించే అధికారులను మేము తీసుకోరాం. కాబట్టి అక్కడ అధికారులంతా కూడా ప్రక్షాళన ఒక 10 రోజులు జరుగుతుంది. కొత్త వాళ్ళు వస్తారు, పనిచేసే వాళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళ ద్వారా కూడా లా అండ్ ఆర్డర్ కూడా ఇక్కడ కంట్రోల్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గూడూరులో గంజాయి కేంద్రంగా మారింది, పోలీసు వారికి తెలియజేస్తున్నా. అపార్ట్మెంట్ ఎన్టీఆర్ ఆ అపార్ట్మెంట్ దగ్గర భయంకరంగా వాళ్ళు ఏమంటారు హెల్మెట్లు వేసుకొని మొహం కనిపించకుండా వచ్చి గంజాయి అమ్మే వ్యాపారం చేస్తున్నారు సార్. దయచేసి మీరు దానిపై నిఘా పెట్టమని చెప్పి రూరల్ పోలీస్ స్టేషన్ వారికి, టౌన్ పోలీస్ స్టేషన్ వారికి తెలియజేస్తున్నా. దయచేసి విచ్చలవిడిగా ఉంది గంజాయి, మత్తు పదార్థాలు, బంగాకు గందరగోళంగా ఉంది. మీరు అదే సెబ్బోళ్ళు వచ్చారా? ఎవరన్నా సెబ్బోళ్ళు వచ్చారా? చాలా సార్, సెబ్ విపరీతంగా ఉంది, ఎక్కడ కూడా తెలుసు మీకు. కాబట్టి ఎక్కడ కూడా పట్టుకున్న తర్వాత కేసు బుక్ చేసి లోపలేండి, వదిలే ప్రయత్నాలు చేయొద్దు. మేమైతే ఆ కేసులు ఫోన్ చేయం, మేము కాదు, మా నాయకులు కాదు, ఎవరు చేసినా మీరు వదలొద్దు. బంగాకు విషయంలో కానీ గంజాయి విషయంలో కానీ మీరు ఎక్కడ కూడా మా నాయకులు చెప్పినా మేము వదలొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు, ఆరోగ్యాలు పోతున్నాయి. కాబట్టి దయచేసి ఆలోచించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికి కూడా. కాబట్టి దయచేసి రేపటి నుంచే తనిఖీలు మీరు అందరూ కూడా చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది మీకు. ఎక్కడెక్కడ మీకు సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉంటుంది, అంతా కూడా మీరు వెతికి పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి పోలీస్ అధికారులకి, సబ్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఈరోజు ఈ ప్రజా విజ్ఞప్తుల దినంలో గతంలో ఎవరైతే అప్పుడున్నటువంటి వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డారో వాళ్ళు కూడా రమ్మని చెప్పి నేను వాట్సాప్లో పెట్టా. అన్యాయంగా అడ్డగోలుగా మీ పొలాన్ని వేరే వాళ్ళు కట్టబెట్టి ఉన్నారు ఇక్కడ అధికారులు, అది కూడా తేలాలి. తేల్చేదానికే ఈ ప్రజా విజ్ఞప్తుల దినం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా నాకు కోఆపరేట్ చేయండి. ఇది మంచికేను, ఒక మంచి పని చేయడానికి శ్రీకారం చుడదాం. రాబోయే రోజుల్లో దీని ఫలితాలు ఏదో కొద్దిగా ఉంటే మీ అందరూ కూడా సాటిస్ఫై.